పెళ్ళైన స్త్రీకి అందం, ఐశ్వర్యం మెడలో తాళిబొట్టు. భర్త భార్య కట్టినప్పుడు వేద మంత్రాలతో ఆ తంతు జరుగుతుంది. భార్య మెడలో మంగళసూత్రం, నుదుటిన సింధూరం భర్త ప్రాణాలను, సంతోషాల్ని కాపాడుతుంది. మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త తెలుసుకుని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలాగా చూసుకోవాలి. మంగళసూత్రం విశిష్టత, మంగళసూత్రం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఇటువంటి విషయాలన్నీ కూడా ముందుగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహ సమయం నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించడం అనేది మన భారతీయ సంప్రదాయం. ఈ ఆచారం ఇప్పటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకు తాళి కట్టే సాంప్రదాయం 6వ శతాబ్దంలోనే ఆరంభమైంది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుంచి పుట్టింది. పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మెడలో తాళిబొట్టు మాత్రమే కడతాడు. ఆ తరువాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాన్ని, చిన్న చిన్న విగ్రహాల్ని ధరిస్తారు. అలా ధరించడం ఫ్యాషన్ అని చాలామంది అనుకుంటారు. అది పొరపాటు, అలా చేయకూడదు. అలాగే మంగళసూత్రం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక. మంగళ అంటే శుభప్రదం, శోభాయమానం. సూత్రం అంటే తాడు, ఆధారం అని అర్థం. వివాహంలో భాగంగా వరుడు వధువు మెడలో 3 ముళ్లను వేస్తాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, తన సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని వధువు మెడలో 3 ముళ్లను వేయిస్తారు వేద పండితులు. ఆ ముక్కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగినట్టు దేవదేవతలందరూ కూడా నూతన వధువరుల్ని ఆశీర్వదిస్తారని నమ్మకం. అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళసూత్రాల్ని పక్కన పెడుతున్నా మంగళసూత్రానికి బదులుగా నల్ల పూసల హారాన్ని, ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు తగినట్లుగా ఉన్న మంగళసూత్రాల్ని ఉపయోగిస్తున్నారు. దక్షిణాదిన మంగళసూత్రాన్ని తాళిగా పలుకుతారు. నలుపు బంగారు వర్ణంలో ఉండే మంగళసూత్రంలో ఆ పార్వతీ పరమేశ్వరులే కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటారు. ఎటువంటి కీడు జరగకుండా వధువు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు. హృదయస్థానం మంగళసూత్రం తాకుతూ ఉండడం వల్ల ఆ స్త్రీ సుమంగళిగా ఉంటుంది. మంగళసూత్రం ధరించడం వలన స్త్రీకి ఎక్కడలేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, నెగ్గగలను అనే ధైర్య సాహసాలు కలుగుతాయిట. మంగళసూత్రాలలో పసుపు తాడును వాడుతారు. వరుడు 3 ముళ్ళు వేసిన తర్వాత ఒక్కో ముడికి కుంకుమ నద్దుతారు. మంగళసూత్రాలు బంగారంవి చేయించుకున్నా మధ్యలో తాడు మాత్రం పసుపు తాడునే వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడకూడదు. పసుపు కుంకుమలలో సర్వమంగళాదేవి ఉంటుంది. అయితే కొందరు మంగళసూత్రం పైన బొమ్మలు గీయించటం, రంగులు దిద్దించడం వంటివి చేస్తుంటారు. కొంతమంది లక్ష్మీ బొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా తయారు చేసుకుంటారు.
అసలు ఇలాంటివి చేయించవచ్చా లేదా అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఆదర్శ దంపతులు అంటే గుర్తుకొచ్చేదెవరు? సీతారాములు, అవునా? సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు కదా. అలాంటి సీతే తన మంగళసూత్రాలపై రాములు వారి బొమ్మను కానీ రంగులు కానీ వేయించుకోలేదుట. సీతమ్మ ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేసుకున్నారో అలాగే చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయి. కొంతమందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, మరికొందరికేమో దుర్గాదేవి ఇష్టం, ఇంకొంతమందికి ఏమో మిగిలిన దేవుళ్ళంటే ఇష్టం. ఇలా ఎవరికిష్టం వచ్చిన దేవుణ్ణి వారు మంగళసూత్రంపై తయారు చేసి వేసుకుంటూ ఉంటారు. అలా దేవుడి ప్రతిమలను అస్సలు మంగళసూత్రాలపై వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమున్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే సిరి సంపదలన్నీ పోయి కష్టాలు ప్రారంభమవడం మొదలవుతాయి. కాబట్టి మంగళసూత్రాన్ని ప్లెయిన్గానే వేసుకుంటే మంచిది. వాస్తవానికి మంగళసూత్రాన్ని పత్తి నుంచి తీసిన దారంతో కానీ పట్టు నుంచి వచ్చిన దారంతో కానీ చేయాల్సి ఉంటుంది. దీనికి ఒక సంపూర్ణమైన శాస్త్రమే ఉంది. దీనిని ఒక తాంత్రిక విధానంతో ఒక నాడిని మీ వ్యవస్థలోంచి మరొకటి మీకు నిశ్చితార్థమైన వారి దగ్గర నుంచి తీసి ఈ సూత్రాన్ని తయారు చేసి కడతారు. ఈ విధంగా సూత్రాన్ని తయారు చేశాక ఎప్పుడైతే భౌతిక సాన్నిహిత్యం కలుగుతుందో అప్పుడు శక్తిపరమైన సాన్నిహిత్యం కూడా కలుగుతుంది. ఈ దంపతులు ఎంతగా ఒక్కటైపోతారంటే ఇక బంధాన్ని విడదీయలేరు. ఒకరి నుంచి ఒకరిని విడదీయడం అనేది ఎంతో కష్టమైనది. ప్రతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపును మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదోతనాన్నిచ్చే పార్వతీదేవి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు కానీ ఏ ఇతర ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ పెట్టకూడదు. మంగళసూత్రం ఎప్పుడూ కూడా హృదయం కింది వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందికి ఉండాలి. మంగళసూత్రాలకు ఎప్పుడూ కూడా ఎరుపు నలుపు పూసలు ఉండాలి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే 5 వరుసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇంకా ఎవరూ లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసుకుని ఉదయం 9 గంటలలోపు మళ్ళీ మంగళసూత్రాన్ని వేసుకోవాలి. ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. 100 ఏళ్లు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలే చెప్తున్నాయి. ఇక ఏదైనా అమ్మవారి వ్రతాలు పూజలు చేసేటప్పుడు పసుపు కొమ్ముకు పసుపు తాడుతో ముడివేసి దానిని అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయిన తర్వాత ఆ పసుపు తాడును కట్టిన పసుపు కొమ్మును మంగళసూత్రానికి కట్టుకోండి. ఇలా చేస్తే ఎలాంటి కష్టాలు లేకుండా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని ఆధ్యాత్మిక పండితులే చెప్తున్నారు. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.